రేపు మంగళవారం, పైగా ఏకాదశి కాబట్టి ఇంట్లో ఆడవారు ఈ ఒక్క కూర కనుక వండుకున్నా అలాగే తినినట్లయితే కోటి జన్మల పుణ్యంతో కోట్ల సంపాదన అనేది మీ సొంతమవుతుంది. చాలా చాలా పుణ్యం అనేది వస్తుంది. అలాగే మీకున్నటువంటి కష్టాలు దోషాలు అన్నీ పోయి ఆ లక్ష్మీదేవి యొక్క నిండు ఆశీర్వాదం అనేది మీ మీద మీ కుటుంబం మీద ఉండి అష్టైశ్వర్యాలతో తులతూగుతారని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అంటే ఏకాదశి అంటే చాలా చాలా మంచి రోజు అండి, చాలా పవిత్రమైనటువంటి రోజు అన్నమాట. ఈ రోజున లక్ష్మీనారాయణులకి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అంటే మనకి కొన్ని కొన్ని తిథుల్లో కొన్ని కొన్ని కూరలు వండుకొని మనం తిన్నట్లయితే, అంటే మనము కొన్ని పండగలకు చూడండి కొన్ని రకాలైనటువంటి రంగులతో బట్టలు కట్టుకుంటే చీరలు అవి ఎలాగైతే మనకు బాగా కలిసి వస్తుందో, అలాగే మనకి కొన్ని కొన్ని తిథుల్లో కొన్ని కొన్ని కూరలు కనుక వండుకొని తిన్నట్లయితే మనకు ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మన జాతక పరంగా ఉన్నటువంటి ఏదన్నా దోషాలు సమస్యలు అంటే గ్రహాలు అనేవి సరిగ్గా లేక ఏదన్నా ఇబ్బందులు పడుతూ ఉంటామన్నమాట మనము. కాబట్టి అలాంటి గ్రహాలన్నీ కూడా సరి అవటానికి ఇలాంటివి చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పేసేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఏకాదశి రోజున మీరు ఈ ఒక్క కూరను వండుకొని తినండి. అలాగే తినకూడనివి కూడా ఉన్నాయి. అలా అలాంటివి గనక పొరపాటున తిన్నా చేసినా కూడా ఏలినాటి శని అనేది మీ మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అంటే అనుకోని సమస్యలు, అనుకోని ఇబ్బందులు, అనుకోని నిందలు అనేవి మన మీద పడి చాలా రకాలుగా దరిద్రం అనేది పట్టి పీడించటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ ఈ చిన్న పనులు అనేవి చేయండి, మీకు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూసినట్లయితే ఇంకా మీకు మరింత ముఖ్యమైనటువంటి సమాచారం అనేది తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మంగళవారం రోజున ఏకాదశి రావటం అనేది చాలా విశేషమండి. మంగళవారం రోజున ఏకాదశి అంటే లక్ష్మీనారాయణ మూర్తులకు ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఏకాదశి రోజున ఏంటంటే ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుచిగా శుభ్రంగా అంటే క్లీన్ చేసేసుకొని ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా కాస్త రాళ్ళ ఉప్పు అలాగే కాస్త పసుపు వేసేసి ఇల్లు తుడుచుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు దరిద్రం అంతా కూడా బయటికి పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ నీటి రూపంలో కొట్టుకుపోతుంది. అలాగే మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కూడా రేపు ఏకాదశి కాబట్టి మనకి వేపాకులు ఉంటాయి కదా, లేత వేపాకులు చిగుర్లతోటి ఉంటాయి. మనకంటే ఇప్పుడు వేపాకులు వచ్చేటటువంటి చిగుర్లు మామిడాకులు వచ్చేటటువంటి సీజన్ కాబట్టి, అంటే చైత్ర మాసంలో వస్తుంది కాబట్టి మీరు చక్కగా స్నానం చేసేటటువంటి నీటిలో వేపాకులు వేసుకొని స్నానం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు, దరిద్ర సమస్యలు, అలాగే మీ వంటి పరంగా ఉన్నటువంటి జబ్బులు, రోగాలు పోవటానికి కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. చక్కగా ఈ చిన్న పని చేసేసేయండి. ఈ అసలు ఈ ఏకాదశి అంటే ఏమిటి అని అంటే, ఏకాదశి రోజున ప్రత్యేకంగా పూజ చేసుకోవటం వల్ల ఏంటి లాభము అనంటే, మీకు సంపాదన పరంగా ఏదన్నా కలిసి రాకపోతున్నా, మీ భర్త మీ మాట వింటలేదు, అసలు మిమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు, మీ మీద ప్రేమ చూపించట్లేదు అని చెప్పేసేసి చాలామంది భార్యలు ఏంటంటే బాధపడుతూ ఉంటారు. అంటే మా భర్త మమ్మల్ని ఒక పని మనిషిలాగా చూస్తున్నారు, మమ్మల్ని కనీసం తిన్నావా లేదా అని కూడా అడగట్లేదు, వాళ్ళ తల్లిదండ్రులనన్నా అన్నా వాళ్ళ తోడబుట్టిన వాళ్ళన్నా వాళ్ళందరికీ ఇచ్చినటువంటి గౌరవం మాకు ఏమాత్రం కూడా ఇవ్వట్లేదు, మా మాట వింటలేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేం చెప్పినట్లుగా వింటలేదు, మాతో సమయం కేటాయించట్లేదు, మాకు డబ్బు అనేది సరిగ్గా సంపాదించలేకపోతున్నారు. ఇట్లా చాలామంది చాలా రకాలైనటువంటి సమస్యలతో ఆడవారు బాధపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ మంగళవారం ఈ ఏకాదశి రోజున మీరు పూజ చేసుకోవటం వలన లక్ష్మీనారాయణ మూర్తులకు ప్రత్యేకంగా మీరు పూజ చేసుకోవటం వల్ల మీకు అవకాశం కుదిరితే పిండి దీపంలో వేసేసి, అంటే నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసేసి రెండు ఒత్తులు వేసేసి దీపారాధన చేయండి. లేదంటే మామూలుగానైనా సరే మీరు తమలపాకు మీదైనా సరే చక్కగా దీపం పెట్టేసేసి లక్ష్మీనారాయణ మూర్తుల పటానికి చక్కగా తుడిచి గంధం కుంకుమలతో అలంకరణ చేసి మందార పువ్వులతో కానీ గులాబీ పుష్పాలతో కానీ చక్కగా అలంకరణ చేసి నైవేద్యంగా ఒక బెల్లం కానీ ఏదో ఏదన్నా ఒక పువ్వో పండో ఏదో ఒకటి మీరు సమర్పించి పూజ చేసుకున్నట్లయితే, ఏకాదశి కాబట్టి కాస్త ఏదన్నా పాయసం లాంటివైనా సరే చేసి మీరు పెట్టినట్లయితే చక్కగా ఆ విష్ణుమూర్తి లక్ష్మీనారాయణ మూర్తుల యొక్క ఆశీర్వాదం వలన మీ భర్త మారి మీతో ప్రేమగా ఉండటానికి, మీరు చెప్పినట్లుగా వినటానికి, మీ మీద అంటే మీ యొక్క విలువ తెలుసుకోవటానికి, అట్లాగే సంపాదన పరంగా బాగా కలిసి రావటానికి, అప్పుల సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా తీరటానికి, మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకోవటానికి, ఇట్లా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదం నిండుగా మీ మీద పడేలా చేయటానికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనం ఎంత చేసినా కూడా, ఎంత కష్టమైనా పడినా కూడా కలుసుబాటు అనేది లేకపోతే మనకు వచ్చిన కష్టం ఏంటంటే వచ్చిన రూపాయి వచ్చినట్లుగా వెళ్ళిపోతుంది. అది ఆ రూపాయి మనకు నిలబడాలి, మనం ఒక అంటే ఒక రూపాయి వెనకేసుకోవాలి, సంపాదించుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటే మనకి ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అను అనుగ్రహము ఆశీర్వాదం అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం జీవితంలో ఎదగగలుగుతాము. కాబట్టి ఈ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదం కోసం, అలాగే విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదంతో కూడా ఉండటం వలన మనకు జీవితంలో అన్ని రకాలుగా సకల శుభాలు జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరిగి మీ భర్తలో మీరు కోరుకున్నటువంటి మార్పు రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఆడవారు రేపు ఉదయాన్నే కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు పూజ చేసేసుకొని మనసులో మీ యొక్క కోరిక చెప్పుకోండి. అంటే మీ భర్త మారాలని, ఇట్లా మాతో ప్రేమగా ఉండాలి, లేదా బాగా సంపాదించాలి, మేమేదన్నా అప్పులు ఉంటే తీర్చుకోవాలి, మాకు బాగా కలిసి రావాలి అని మీకు మనసులో ఏ కోరిక అయితే ఉందో అది చెప్పుకుంటే చక్కగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. కాబట్టి చక్కగా రేపు దీపారాధన చేసేసుకోండి. ఇంకా అలా చేసేసుకొని రేపు ఏంటంటే కొన్ని కొన్ని తిథుల్లో తెలిసి తెలియక ఏంటంటే మనం ఎన్ని నియమనిష్టలతో చేసుకున్నా కూడా కొన్ని కూరలు వండుకున్నప్పుడు దోషాలు అనేవి మన వెంట పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
ఇవి మనకు శాస్త్రాల్లో పెద్ద పెద్ద మహానుభావులు చెప్పినటువంటి మాట అన్నమాట. కాబట్టి ekadashi రోజున మీరు వండవలసినటువంటి కూరగాయల్లో ముఖ్యమైనది వచ్చేటప్పటికి ఫస్ట్ సొరకాయ అండి. ఈ సొరకాయ కూరను గనక రేపు మీరు ఇంట్లో వండుకున్నా తిన్నా మీకు చాలా బాగా కలిసి వచ్చిద్దనమాట. అంటే పుణ్యంతో కూడినటువంటి ప్రతిఫలం అనేది వచ్చిద్దని చెప్పేసేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. సొరకాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది అనమాట. ఈ సొరకాయ కూరలో పాలు పోసుకుని వండుకుంటారు కదా, అలా పాలు పోసుకొని వండుకోండి. అంటే రేపు ekadashi కాబట్టి పాలు పోసుకొని వండుకునే కూరగాయలు వండుకోవటం వలన మీకు బాగా కలిసి వచ్చిద్ది. అంటే పాలను పాలు ఏంటంటే లక్ష్మీదేవి రూపం, అంటే విష్ణుమూర్తి పాల సముద్రంలోనే పుట్టాడు అని చెప్పేసేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అలా పాలతో కూడినటువంటి కూరలు మనం వండుకోవటం వలన బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే సొరకాయ కానివ్వండి, లేదా పొట్లకాయ కూర, అలాగే ములక్కాయ కూర, బీరకాయ కూర, ఇట్లా ఈ కూరలు పాలు పోసేటటువంటి కూరలు ఉంటాయి కదా మనకు ప్రత్యేకంగా. అలా పాలు పోసుకునేటటువంటి ఈ కూరలు వండుకొని మీ ఇంట మీ ఇంటిల్ల పాది అందరూ కూడా, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్ల పెద్దోళ్ళు అందరి దాకా తినటం వలన అందరికీ కూడా బాగా ఆరోగ్యపరంగా అలాగే ధనపరంగా ఏదన్నా దోషాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోయి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లలు అని మనం ఇక్కడ ఎందుకు చెప్పామంటే పిల్లలు మారాన్ చేస్తూ ఉంటారనమాట, మాకు ఆ కూరలు వద్దు ఈ కూరలు వద్దు అని చెప్పేసేసి. అలాంటి పిల్లలకి ఏంటంటే తరచూ అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లలకు కూడా ప్రేమగా బుజ్జగిస్తూ పిల్లలకు కూడా ఇలాంటి కూరలు అనేవి అలవాటు చేసినట్లయితే వారు ఆరోగ్యపరంగా తెలివితేటల్లో అంటే మంచిగా చదువుకోవటానికి, మంచిగా ఎదగటానికి, పిల్లలు దృఢంగా ఉండటానికి, మంచిగా తెలివితేటలు ఉండటానికి, అలాగే పెద్దవాళ్ళు కూడా మంచిగా ఆరోగ్యంతో వారి యొక్క శక్తి సామర్థ్యాలతో మంచి తెలివితేటలతో జీవితంలో ముందుకు ఎదగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా పాలు పోసి, అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పాలు పోసి ఈ కూరలు వండుకొని తినేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఖచ్చితంగా ఇవే తినటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే తినకూడ తినకూడని కూరలు ఏంటి అని అంటే అవి ప్రత్యేకంగా మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని ఏం లేదండి, అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్పుకుంటాం అనేది జరుగుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే కోడిగుడ్లు చాలామంది అనుకుంటారు కోడిగుడ్లు కూడా మనకు వెజిటేరియన్తోనే అంటే శాకాహారంతో సమానం అని చెప్పేసేసి, కానీ ఎప్పుడు అలా అనుకోకూడదండి. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం. కాబట్టి కోడిగుడ్డు కానీ చికెను, మటను, ఇట్లా మాంసాహారాలు, చేపలని, రొయ్యలని, ఇలా ఎన్నో రకాలైనవి సీ ఫుడ్స్ ఉంటా ఉంటాయి. ఇవి ఏవి కూడా మీరు మాంసాహారం అనేది పొరపాటున కూడా ఇంట్లో వండకూడదు, అలాగే బయట కూడా తిని రాకూడదు. ఇలా చేయండి. అలా కాకుండా అంటే మీరు ఏముందలే బయటేలే మేము ఇంట్లో తింటలేదులే అని చెప్పేసేసి బయట తిన్నా ఇంట్లో తిన్నా కూడా మీకేంటంటే కొన్ని దోషాలు, కొన్ని దరిద్రాలు అనేవి మన వెంట పడేటటువంటి కర్మలు అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి తిన పొరపాటును కూడా తినకూడదు. అలాగే కూరల్లో ఏంటంటే అల్లం వెల్లుల్లి అంటే పేస్ట్ లాగా వేసుకుంటూ ఉంటారు, మసాలాలు, ఉల్లిపాయలు ఇలాంటివి కూడా వేస్తూ ఉంటారు. రేపు వీటిని కూడా మీరు అవాయిడ్ చేయటం వలన చాలా అంటే బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఉల్లిపాయ కానీ అల్లం కానీ వెల్లుల్లి కానీ ఇలా మసాలాలు కూడా కూరల్లో వేయకూడదు. అలా కూరల్లో మనకు వేయకుండా ఉంటే మనకు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అల్సర్స్, పేగు అంటే ఇట్లా చాలా రకాలుగా కడుపులో మంట ఇలాంటివి ఎన్నో రకాలుగా బాధలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి మనం పిల్లల్లో, పెద్దల్లో మనకైనా సరే గమనించుకున్నట్లయితే. ఎందుకంటే ఇప్పుడు చిన్న వయసులోనే ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఇలా మసాలాలు కూడా మనం తగ్గించుకోవటం వల్ల, ప్రత్యేకంగా ఇలాంటి తిథుల్లో ఇలాంటి నియమాలతో చేయటం వలన ఏంటంటే మనకు ఆరోగ్యం కూడా బాగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకొని మీరు బట్టలు కూడా నలుపు రంగు బట్టలు, ఎరుపు రంగు బట్టలు కూడా ధరించకూడదు. రేపు మంగళవారం కాబట్టి ఎరుపు రంగు బట్టలు వేసుకోకూడదు. అలాగే టమాటాలు కానివ్వండి, ఎర్ర కందిపప్పు కానివ్వండి, ఇలాంటివి ఎరుపు రంగుకు సంబంధించిన కూరలు వండకూడదు. అలాగే ఎరుపు రంగు బట్టలు కూడా వేసుకోకూడదు. ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే ఈ మంగళవారం పూట ఎవరికన్నా డబ్బులు అప్పుగా ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ ఇలాంటివి అనేవి చేయకూడదనమాట. చేస్తే కొంచెం మనకు ధనానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మంగళవారం కాబట్టి దూర ప్రయాణాలు కూడా చేయకుండా ఉండటం అనేది మంచిది. ఇంకా వచ్చేటప్పటికి ఆడవారు ఏంటంటే ఈ సాయంత్రం సంధ్యా సమయంలో ఏ రోజైనా అవ్వచ్చండి, కానీ ప్రత్యేకంగా మంగళవారాలు, శుక్రవారాలు మనం గమనించుకున్నట్లయితే ఎవరికన్నా పాలు కానీ పెరుగులు కానీ తోడుగా ఇవ్వటము ఇలాంటివి చేయకూడదు. తోడు అంటే ఏంటంటే మనకు లక్ష్మీదేవి, పెరుగులో మనకు లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. పాలన్నా పెరుగన్నా లక్ష్మీదేవి రూపాలన్నమాట. అవి మనం ఎవరికన్నా ఇచ్చినప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పాలు, పెరుగు, పంచదార, పసుపు, ఉప్పు ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే ఎవ్వరికి ఇవ్వకూడదు అని చెప్పేసేసి మనకి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి కొంచెం ఇలాంటి నియమాలు కూడా పాటించండి. అర్థమైంది కదండి ఈ ఏకాదశి రోజున ఏం కూర వండాలి, ఏం తినాలి, ఏం తినకూడదు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు ఇంకా ఎంతో విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం.